ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు మే పంతొమ్మిదో తేదీ సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల తర్వాత వణికిపోతారు. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో మే పంతొమ్మిదో తేదీన ఏం జరగబోతుంది? సోమవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎందుకు మీరు వణికిపోతారు? ఎటువంటి వార్త వింటారు? మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
గ్రహ సంచారం ప్రకారం గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలంగా ఉన్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడొకరు స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వ్యక్తులు మంచి మనసును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాలు ఈ యొక్క రాశి వారిలో చాలానే ఉంటాయి. ఈ యొక్క తులారాశి వ్యక్తులు నిజం చెప్పాలంటే వీరికి ఎక్కువగా కృతజ్ఞత స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక వీరు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. గ్రహాల అనుకూలత మీకు మధ్యమంగా ఉంటుంది. చాలా మటుకు అనుకూల ఫలితాలు ఇస్తే కొన్ని అంశాల్లో మాత్రం కాస్త బాధపడాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా లైఫ్ ఒకే రకంగా ఉండదండి, అప్పుడప్పుడు చేంజెస్ రావడం కామన్గా ఉంటుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందే. ఇక వాటి విషయంలో జాగ్రత్త తీసుకుంటే తులారాశి వారి యొక్క ఆర్థిక పరంగా మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే తులారాశి వారి యొక్క స్వతంత్ర అభిప్రాయాల పట్ల, వీరి యొక్క మనస్తత్వం పట్ల చాలా మంది ప్రజలు అట్రాక్ట్ అవుతారనమాట. అంటే ఆకర్షితులై వీరికి సన్నిహితులుగా మారుతూ ఉంటారు. అయితే ఇలా ఉండటం వల్ల అందరూ వీరి గురించి గొప్పగా చెప్పడం మూలంగా కొంతమంది అంటే తులారాశి వారిని శత్రువులుగా భావించి కుళ్ళును, అసూయను పెంచుకుంటూ ఉంటారు. అందరితో వీరు సఖ్యతగా, కలుపుగోలుతనంగా ఉండటం వారికి అస్సలు నచ్చదండి. అయితే ఇతర వ్యక్తులు ముందు ఏం చేయటానికైనా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇకపోతే తులారాశి వారికి రాబోయే రోజుల్లో కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడితో కూడిన పనులు కూడా ఉంటాయి. పని భారం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా పనిని ఒక ప్లానింగ్, ప్రణాళిక ప్రకారం చేయాల్సి ఉంటుంది. మీరు వర్క్ చేసే మీ యొక్క ప్రత్యర్థుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్నేహితులు, సన్నిహితులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడండి తులారాశి వారు. ఇక డబ్బుకు సంబంధించిన ఆందోళనలు పెరుగుతాయి. మనస్సు కాస్త గందరగోళంగా మారుతుంది. డబ్బు సంపాదించడానికి మీరు చేసే వక్ర మార్గాలను మానుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడతారు.
ఇక ఈ సమయంలో మీరు చేసే కృషి భవిష్యత్తులో పురోగతికి దారితీస్తుంది. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా కొంత క్షీణించవచ్చు. వెంటనే డాక్టర్ను కలిస్తే మంచిది. ఆర్థికంగా అంతకుముందు ఎటువంటి సమస్యలు అయితే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యల నుంచి మీరు రిలీఫ్ పొందాలంటే కాస్త టైం పడుతుంది. ఆర్థిక పరంగా ఉద్యోగంలోనూ అద్భుతమైనటువంటి ఫలితాలను చూడాలి అంటే కొంతకాలం మీరు వెయిట్ చేయాల్సిందే. అలాగే ఈ సమయంలో మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కావచ్చు, లేకపోతే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కూడా కావచ్చు కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తారండి. ఆపదలో ఉన్నప్పుడు మీరు సహాయం చేసి మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకుంటారు. ఇక ఈ విధంగా వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో స్నేహాన్ని కొనసాగించే అవకాశాలకు ఈ యొక్క నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక ఈ రకంగా ఇతరులకు సహాయం చేసి మంచి పేరు సంపాదించుకుంటారు thularasi వారు. ఇక ఆపదలో ఉన్న వారికి మీరు చేసే సహాయం ఏదైతే ఉందో వారి యొక్క జీవితంలో మీ ద్వారా ఒక మేలునైతే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు పొందుకోబోతున్నారు. అయితే కొన్ని రోజుల వరకు వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు కూడా ఉంటాయి. నార్మల్గా మీ యొక్క వ్యాపారంలో నష్టం జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారి యొక్క విషయంలో ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వామితో thularasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక వ్యాపార భాగస్వామి వారితో గొడవ కాస్త పెద్దగా మారి అది మీ యొక్క వ్యాపార జీవితం పైన నెగిటివ్ ఎఫెక్ట్ను చూపించబోతుంది. కాబట్టి అందరికన్నా భాగస్వామి వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం thularasi వ్యక్తులు ఎవరైతే మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్ని సంబంధాలు చూసినా కానీ అన్ని అనుకూలంగా అనిపించలేదు. కానీ ఈ సమయంలో మీ ముందుకు వచ్చే ఒక మంచి పెళ్లి సంబంధం అన్ని అంశాల్లో మీకు కరెక్ట్గా ఓకే అవుతుందండి. రాబోయే రోజుల్లో పెళ్లికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి కావడంతో పాటు మీకు పెళ్లి విషయంలో కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక thularasiలో జన్మించిన మరికొంతమంది వ్యక్తులకు కొన్ని చిక్కు సమస్యలు, అంటే అనుకోని చిక్కులు సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటాయండి. వాటిని మీరు ఓవర్టేక్ చేసి అధిగమించి thularasi వారి జీవితం బాగుండాలంటే మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ ఉండండి. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుతారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడు నీడగా ఉంటాయి. ఇకపోతే స్టార్టింగ్లో మనం చెప్పుకున్నాం కదండి, thularasi వారు మే పంతొమ్మిదో తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత వణికిపోతారని. అవును, మరి thularasi వ్యక్తులు మే పంతొమ్మిదో తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత వణికి ఎందుకు వణికిపోతారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. వాస్తవం ఆ దేవత యొక్క శాపం వల్ల మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. దాంతో మీరు ఈ యొక్క మే నెల పంతొమ్మిదో తేదీన పొరపాటును కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని తప్పులను అసలు చేయకండి. కాదు అని చేస్తే మాత్రం ఆ దేవతకు పట్టరాని కోపం వస్తుంది. మరి thularasi వారి ఇంట్లో ఏ దేవత యొక్క శాపం ఉందంటే నాగదేవత శాపం ఉంది. కాబట్టి మే పంతొమ్మిదో తేదీ సోమవారం తర్వాత పొరపాటును కూడా ఈ తప్పులు చేసి నాగమ్మకు కోపం తెప్పించకండి. మరి మీరు మే పంతొమ్మిదో తేదీన ఏ తప్పులు చేయకూడదు అంటే ఆ రోజున thularasi వ్యక్తులు ఎవరిని కూడా మీ మాటలతో నోటికొచ్చినట్లుగా దూషించకండి. మీ వల్ల ఎదుటి వ్యక్తులు కన్నీరు కారిస్తే ఆ పాపం మిమ్మల్ని వెంటాడుతుంది. పైగా నాగదేవత మీపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. దాంతో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా నాగదేవత యొక్క గుర్తుపెట్టుకోండి, ఏ పనిని మీరు ప్రారంభించినా కూడా నాగదేవత శాపంతో ఆ పనులు జరగవండి, మధ్యలోనే ఆగిపోతాయి. ఇకపోతే ఆడవారిని చిన్నపిల్లల జోలికి వెళ్ళొద్దండి. గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు ఆడవారి జోలికి చిన్నపిల్లల జోలికి అసలు వెళ్ళొద్దు. ఇక వారిని పల్లెత్తు మాట అనొద్దు. అలాగే ఈ టైంలో మీకున్న బ్యాడ్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క బ్యాడ్ రిలేషన్స్ని పూర్తిగా కట్ చేసుకుంటే మీకే మంచిది. లేకపోతే అమ్మవారి యొక్క అనుగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. ఇక thularasi జన్మించిన వ్యక్తులు ఎవరైతే చెడ్డ పనులు చేస్తూ చెడు కార్యాలు తలపెడతారో మిమ్మల్ని నాగదేవత అసలు క్షమించదు. కాబట్టి చెడుకు దూరంగా ఉండండి. లేకపోతే మీరు ఎవరికైనా సరే డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వెంటనే వీలైనంత వరకు ఆ అమౌంట్ని క్లియర్ చేసేయండి. మీకు ఆపదలో డబ్బు సాయం చేసిన వారికి, మిమ్మల్ని ఇబ్బందుల్లో ఆదుకున్న వ్యక్తులను ఎప్పుడూ మోసం చేయకండి. అలాగే మీరు ఏ పనిని స్టార్ట్ చేసినా కూడా ముందుగా నాగదేవతను తలుచుకుని ఆ తర్వాత ఏ పనైనా సరే స్టార్ట్ చేసుకోండి. ఇక అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీలో ఎవరికైనా కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు ఉంటే వాటి నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. మరి ఇంతకీ ఆ పరిహారాలు ఏంటి ఇప్పుడు చూసేద్దామా? thularasi వ్యక్తులు మీ మెడలో చదరపు ఆకరపు వెండి లాకెట్ ధరించడం వల్ల మీ చుట్టూ ఉండే ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. మీకు జరగబోయే ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, ఇతర సమస్యల నుంచి తప్పించుకుంటారు. మీ వైపుకు మంచి అనుకూలతతో పాటుగా అదృష్టం కూడా ఆకర్షిస్తుంది. అలాగే మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మీరు నిత్యం శనిదేవుడిని పూజించండి. ఇకపోతే మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టం తెస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతలను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నించండి. అలాగే కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరొక అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇకపోతే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు సక్రమంగా వెంటనే క్రమక్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా హ్యాపీగా ఉంటారు. డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. సో చూసారు కదా thularasi వారు మే పంతొమ్మిది తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎందుకు మీరు వణికిపోతారు, మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.